శ్రీమాత్రే నమః. ఇక్కడ పుట్టుమచ్చలు ఉంటే మీరు అదృష్టవంతులే. శరీరంపై పుట్టుమచ్చలు ఉండటం సర్వసాధారణం. కొంతమందికి ఒంటిపై ఎక్కడ చూసినా పుట్టుమచ్చలే ఉంటాయి. మరికొందరికి ఒకటి లేదా రెండు పుట్టుమచ్చలే ఉంటాయి. అయితే సముద్ర శాస్త్రం ప్రకారం శరీరంపై కొన్ని చోట్ల పుట్టుమచ్చలు ఉంటే చాలా మంచిది. సముద్ర శాస్త్రం ద్వారా మన శరీరానికి సంబంధించిన ఎన్నో విషయాలను గుర్తులు, puttumacha, ఆకృతి, అవయవాల రంగు మొదలైన వాటి ద్వారా అంచనా వేయొచ్చట. ముఖ్యంగా పుట్టుమచ్చల గురించి జనాలు ఎన్నో విషయాలను నమ్ముతారు. శరీరంపై ఉండే కొన్ని పుట్టుమచ్చలు శుభ సంకేతాలను ఇస్తాయి. మరికొన్ని అశుభంగా కూడా పరిగణించబడతాయి. ఈరోజు మనం మనకు అదృష్టాన్ని నిరూపించే కొన్ని పుట్టుమచ్చల గురించి తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఈ puttumacha గొప్పతనానికి చిహ్నం. మీ తలకు కుడివైపున puttumacha ఉందా? అయితే మీరు చాలా లక్కీ. అవును, ఇక్కడ puttumacha ఉంటే మీ జీవితంలో ఆనందం, సౌభాగ్యాన్ని పొందుతారట. అలాగే బాలుడి నుదుటిపై కుడివైపున puttumacha ఉంటే అతను ఏదో పనిలో ప్రావీణ్యం కలిగి ఉంటాడని అర్థం వస్తుందట. అలాంటి వారు తెలివైన వారు. మీకు రెండు కనుబొమ్మల మధ్యన puttumacha ఉందా? అయితే మీరు చాలా తెలివైన వారు. అవును, ఇక్కడ puttumacha ఉంటే తెలివైన వారిగా పరిగణిస్తారు. వీళ్ళు తమ తెలివితేటల వల్లనే జీవితంలో విజయం సాధిస్తారు. అలాగే కుడి కనుబొమ్మపై puttumacha ఉండడం కూడా శుభ సంకేతమే. ఇది మీరు సంతోషకరమైన జీవితాన్ని సూచిస్తుంది. ముఖంపై ఉండే ఈ పుట్టుమచ్చలు శుభప్రదం. చాలామందికి ముఖంపై కూడా ఎన్నో పుట్టుమచ్చలు ఉంటాయి. సముద్ర శాస్త్రం ప్రకారం స్త్రీల ఎడమ చెంపపై puttumacha ఉండటం శుభసూచకంగా భావిస్తారు. అలాగే ఆడవారి ముక్కు ముందు భాగంలో puttumacha ఉంటే ఆమె జీవితం సంతోషంగా ఉండబోతుందని అర్థం. oceanography లో గడ్డం పుట్టుమచ్చలు కూడా చాలా శుభప్రదంగా భావిస్తారు.